వాడి టీచర్లు ఆయాలు అట్లాగే మినీ నుంచి మేం చేసిన వారి యొక్క సమస్యలను పరిష్కారం చేయాలనే నలభై ఎనిమిది గంటల ధర్నా ఈరోజు పదిహేడు పద్దెనిమిది తేదీలలో జరపాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించింది కార్యకర్తల కోరిక మేరకు మరి ఇలా సోమవారం రోజు మేరకు మేరకు కలెక్టరేట్ దగ్గర ఇవాళ నలభై ఎనిమిది ధర్నా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది ఈ ధర్నా ప్రారంభం చే ఈ ధర్నా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ప్రభుత్వము ఆలోచన చేయాలి మరి ఐసిడిఎస్ ఏర్పడి నలభై యాభై సంవత్సరాలు అవుతున్నది యాభై సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్లకు కానీ హెల్పర్లకు కానీ ఎలాంటి భద్రత లేకుండా ఇలా ప్రభుత్వము నిర్వర్తిస్తున్నది కనీస వేతనం అనేది లేదు కౌర వేతనం పేరుతో వెట్టి చాకీ తీసుకుంటున్నది అట్లానే ఈ ఐసిడిఎస్ను బలోపేతం చేయాలి బడ్జెట్ కేటాయించి బలోపేతం చేయాల్సినటువంటి ప్రభుత్వము ఇలా ఈ ఐసిడిఎస్ను నిర్వీర్యం చేయడం కోసము మొబైల్ మెదక్ జిల్లా అధ్యక్షురావు అయితే విషయం ఏంటంటే మనకు రెండు రోజుల మొత్తం మెదక్ జిల్లా జిల్లాల వారిగా మేము తీసుకున్న నిర్ణయం ప్రకారం మేము ఈ రెండు ఈ రెండు రోజుల సమ్మెకు దిగాల్సి వచ్చింది విషయం ఏంటంటే కొత్త కొత్త పథకాలు వస్తున్నాయి శ్రీ పథకం అన్న ఒకటి మళ్ళీ అంగన్వాడీలకు ఒకటో తేదీన రావాల్సిన జీతాలు రావట్లేదు ప్రతీ నెల చివరికి వచ్చేసి మాకు అవసరాలకు అందకుండా పోతున్నాయి కాబట్టి ఈ జీతాలు ఒకటో తేదీన రావాలని చెప్పేసి మేము సవినయం కోరుకుంటున్నాము ఇంకోటి ఏంటంటే మా ఐసిడిఎస్ నిర్వీ నిర్వీర్యం చేసే శ్రీ పథకాన్ని వద్దనుకుంటున్నాం మొబైల్ పథకాన్ని కూడా మొబైల్ అంగన్వాడీ సెంటర్ రద్దు చేయాలనుకుంటున్నాము కేంద్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం చట్టం అమలు చేసే ప్రయత్నం చేస్తుంది అది రద్దు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము అంగన్వాడీ టీచర్స్కు సుప్రీంకోర్టు నుంచి రావాల్సిన గ్రాడ్యూటీ కూడా మనకి ఇంతవరకు రాలేదు ఆ గ్రాడ్యుటీ రావాలని అనుకుంటున్నాము మాకు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇస్తామని చెప్పేసి అన్నారు ఇప్పటివరకు అవి కూడా హామీలు నెరవేర్చలేదు రెండు వేల పదిహేడు నుంచి మాకు టిఏడిఎలు కూడా ఎలాంటివి ఇవ్వకుండా మళ్ళీ ఆరోగ్యశ్రీ ఆరోగ్య లక్ష్మికి సంబంధించిన మెను ఛార్జీలు కూడా పెంచట్లేదు అవి కూడా రావట్లేదు కనీసం గ్యాస్ బిల్లులు కూడా రావట్లేదు మంత్రి సీతక్క గారు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తాము అని చెప్పేసి టీచర్లకు ఆయాలు ఇస్తామని చెప్పేసి ఇప్పటివరకు హామీలు ఇచ్చిర్రు అవన్నీ నెరవేర్చలేదు ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మాకు బడ్జెట్ కేటాయించి మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిందిగా ఈ రెండు రోజుల సమ్మెను మేము